మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ మొదలవనున్నాయి. సభలు కూడా మొదలు పెట్టేశారు. ఎవరు గెలుస్తారో అనే ఆలోచనలో ప్రజలు పడ్డారు. అంతలో వైసీపీ నేతలు అందించేసిన పథకాల కోసం, వాళ్ళ వల్ల పొందిన లాభాల కోసం ఇటీవల గీతాంజలి అనే అమ్మాయి ముందుకు వచ్చి అన్ని మాటలు చెప్పడంతో తనపైన విపరీతమైన ట్రోలింగ్సే మొదలు పెట్టేశారు. ఎంతో అందంగా నవ్వుతూ తెలివిగా మాట్లాడుతున్న గీతాంజలికి కొంతమంది ఫిదా అవగా మరికొంతమంది నీ మాటలేంటి అంటూ ట్రోలింగ్స్ మొదలు పెడుతూ వచ్చేశారు. అయితే తను వాటన్నిటినీ ఏమాత్రం భరించలేకపోయింది. ఇద్దరు పిల్లలతో భర్తతో ఎప్పుడూలానే తన జీవితం కొనసాగిస్తూ వచ్చేది. కానీ కొత్తగా ఉన్న ఈ ట్రోలింగ్స్ని చూసి తనకి తనే కుమిలిపోతూ కనిపించేది. అయితే ఇవన్నీ ట్రోలింగ్స్ మొదలవుతాయి అని ముందుగానే ఊహించకపోవడంతో తను విపరీతంగా డిప్రెషన్కి అయితే గురవుతూ కనిపించేసింది. అలా తన జీవితం డైలీ వేర్గా కొనసాగిస్తూ ఉండగా హఠాత్తుగా అయితే తను మరణించడం జరిగింది. ఈ వార్త సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరిని కుతుపు వేసింది. ఎంతో చురుకుగా తెలివిగా మాట్లాడుతూ తనకి ఇష్టమైన పథకాల కోసం చెప్తూ ఆనందపడుతూ వచ్చేసిన గీతాంజలి ఆత్మ శాంతించాలి అంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు.